నాకు ఒక నమ్మకం ఉంటుందండి. నేను ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి మీద తలపడినా, లేకపోతే ఇంకొక ఓ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఒక కొడాలి నాని, ఓ జక్కంపూడి నాని, లేకపోతే ఒక జక్కంపూడిగా ఎవరు రాజా, ఇంకొక అతను చిర్ల జగ్గిరెడ్డి, ఇలాంటి వాళ్ళు ఎవరి మీద కన్నా సరే నేను కొంచెం దూకుడికి వెళ్ళాను గతంలో. వెళ్ళటానికి కారణం ఏంటంటే నేను ఎక్కడ తప్పు చేయను, నన్ను ఎవడు ఏం చేయలేడు. చేస్తే ఏదైనా పబ్లిక్ అదే ఫిజికల్గా వచ్చిన నా మీద అటాక్ చేయాలి తప్ప నాలో ఎవడు తప్పు చూపించలేడు. అందుకని వెయ్యి మంది ఆడవాళ్ళని విదేశాలకు సప్లై చేశాడు, లేదా ఇంకోటి ఏదో చేపల కూర తిని ఎక్కడో పడిపోయాడని లేనిపోయిన మార్ఫింగ్ ఆ ఫోటోలు క్రియేట్ చేసి ఆనందపడ్డారు. కానీ నాకు ఎప్పుడో నమ్మకం ఉంటుంది, నాకు ఎవడన్నా ఒకటి అన్యాయం చేస్తే నేను వాడి మీద ఏ రోజు పగ తీర్చుకోవాలనుకోను. ఆ రోజు రాజమండ్రిలో నా మీద చుట్టుముట్టేసి మొత్తం ఏదో క్రిస్టియన్ ప్రాపర్టీకి అడ్డు తగిలేనని నన్ను చాలా ఆల్మోస్ట్ చంపేయడానికి చూశారు. వాళ్ళ మీద కూడా మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను కేసు పెట్టాలనుకోలేదు. నేను నా మీద ఏది జరిగినా ఆ దేవుడికి వదిలేస్తానండి. పలానా వాడు నన్ను ఇలాగా ఇలా అవమానించాడు, లేకపోతే నన్ను ఇలాగ ఇబ్బంది పెట్టాడు, దేవా మీరు చూసుకోండి, నేనైతే వాడి మీద పగ తీర్చుకున్న ఆలోచన లేదు, ఎందుకంటే నాకు చాలా పనులు ఉన్నాయి చెప్పేసి వదిలేస్తాను. దేవుడు చాలా విషయాల్లో నాకు ఇమీడియట్గా చూపించారండి. అలాంటిది ఒకటి ఒక అద్భుతం మళ్ళీ మీకు ఇప్పుడు చెప్తాను నేను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఆయనకి దాదాపు లక్ష కోట్లు ఆస్తుంది. లక్ష కోట్లు కాదు, ఐదు లక్షలు ఆరు లక్షల కోట్లు ఉండి ఉండొచ్చు. అంత ఆస్తిపరుడు ఓ వెహికల్ కొన్నాడు అనుకోండి, ఆ వెహికల్కి రికార్డు లేకుండా ఉంటుందా? ఆ వెహికల్ ఎవడైనా సీజ్ చేయగలరా? అసలు కలలో అన్నా మనం ఊహించగలమా జగన్మోహన్ రెడ్డి వెహికల్ పోలీసులు సీజ్ చేయటం అనేది? అది హైలీ ఇంపాసిబుల్ అండి అది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్ని సీజ్ చేశారు. సీజ్ చేయడం అంటే అది పెద్ద న్యూస్ అయ్యింది. మళ్ళీ ఏ బండి అండి? Black Fortuner. Black ఫార్చునర్ని పోలీసులు సీజ్ చేశారు. సింగయ్య మృతి, సింగయ్య గారిని ఎక్కించి తొక్కేసింది బా వెహికల్ అది, ఓకే అదంతా పక్కన పెడదాం. ఈ సీజింగ్ వరకు మాత్రం మాట్లాడుతున్నాను. బ్లాక్ ఫార్చునర్ జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్ పోలీసు వారి చేత సీజ్ చేయబడింది. అయితే నాకు ఉన్న నా నమ్మకం ఏంటంటే, దేవుడు నేను ఎప్పుడు నాకు ఎవడైనా అన్యాయం చేస్తే నేను దేవుడికి వదిలేస్తాను కాబట్టి దేవుడిచ్చిన పనిష్మెంట్ ఇది జగన్మోహన్ రెడ్డి గారిని అనిపించిందండి. ఎందుకంటే కరెక్ట్గా రెండు మూడు సంవత్సరాల క్రితం నా మీద తప్పుడు కేసు శ్రీకాకుళంలో పెట్టి నన్ను అక్కడికి పిలిపించారు. ఎంక్వైరీ ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి, జస్ట్ ఎంక్వైరీ అండి, మీరు ఎంక్వైరీ చేసి పంపించేస్తాను, తప్పుడు కేసు అది. సరే నేను వెళ్ళానండి. అప్పుడు నాకు బ్లాక్ ఫార్చునర్ అంటే ఇంత కొత్తది కాదు, అది పాతదే, బ్లాక్ డస్టర్ ఒకటి, ఈ రెండు బళ్ళు వేసుకుని దాదాపు ఒక పది మంది ఎంతమందో మేము శ్రీకాకుళం వెళ్ళాం. శ్రీకాకుళం వెళ్ళిన తర్వాత పొద్దున్నే సాయంత్రం దాకా అయ్యి ఇయ్యి అని అడిగి వేధించి మమ్మల్ని కూర్చోబెట్టారు. ఏమీ లేవు నన్ను పీకడానికి, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మీరు నా దగ్గర ఏం తప్పు దొరికితే మీరు కేసు పెట్టుకోండి, మీరు ఎలా జైలుకి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతానని చెప్పి తెగించున్నాను నేను. ఆ సీఐ కూడా ఏం చేయాలో అర్థం కాలేదు. అంతా అయిపోయిన తర్వాత రాత్రి తొమ్మిది గంటలకి వెళ్ళిపోవచ్చు అన్నాను. వెళ్ళిపోవచ్చు అంటే బయటకు వచ్చాం. బయటకు వచ్చి చూస్తే మా బళ్ళు లేవు అక్కడ. ఏ వెహికల్స్ ఏ అంటే వెహికల్స్ పోలీసులు సీజ్ చేశారన్న.
సీజ్ చేయడానికి ఏముంది కారణం అంటే అది ఢిల్లీ బళ్ళు అని ఉన్నాయండి, ఢిల్లీ అంటే డిఎల్ అని ఉంది రిజిస్ట్రేషన్, దాని గురించి అట్టే పెట్టారన్నారు. దాని గురించి అట్టే పెట్టడానికి ఏముంది, దానికి కూడా రికార్డు ఉంది కదా. ఢిల్లీ కూడా పాకిస్తాన్లోనో లేదా ఆఫ్ఘనిస్తాన్లో లేదు కదా, అది మన దేశందే కదా. ఒకవేళ పెనాల్టీ ఉంటే పెనాల్టీ ఏంటి, కట్టేసి పట్టిపోతాను అంతే తప్ప దాన్ని సీజ్ చేయడం ఏంటి అని చెప్పంటే, లేదంటే సీజ్ చేశారు మీరు వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి, మీరు ఎలాగెళ్తారో మాకు తెలియదు అన్నారండి. ఆ రోజు రాత్రి
అది నవీన్ అనుకోండి.
నడుచుకుంటూ వెళ్ళిపోతానన్నాను నేనైతే. సరే ఓకే తీసుకున్నారు కదా, ఒక రోజు పడుతుందో రెండు రోజులు పడుతుందో తెలీదు, శ్రీకాకుళం నుంచి ఉత్తరకంచి నేను నడుచుకుంటూనే వెళ్ళిపోతానని చెప్పి మొదలెట్టేశాను నడక ఆ రాత్రి మీద. మా వాళ్ళు అందరూ లేదు లేదు దారిలో ఎక్కడన్నా ప్లాన్ చేస్తారు, ఏమైనా చేస్తారు, చంపించేస్తారు, ఏదన్నా ఏదైనా చేయనీరా, ఏదన్నా మన కార్లు వెళ్ళినా చేయగలరా అని చెప్పి నేను నడిచిపోతామంటే అక్కడ స్థానిక తెలుగుదేశం నాయకులు, అప్పుడు ఇంకా తెలుగుదేశంలో లేను నన్ను, వారు ఆ కారు పురమాయించి మమ్మల్ని ఆ కారు ఎక్కి క్షేమంగా ఇంటికి దింపారండి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఏ అవమానం అయితే చేశారో, ఈవేళ ఆయన దగ్గర ఓ లక్ష కోట్లు, ఐదు లక్షల కోట్లు, పది లక్షల కోట్లు ఆస్తి ఉండొచ్చు, కానీ సేమ్ అవమానం ఆయనకి ఎదురైంది చూడండి. ఇదొకటే కాదండి, మొన్న ప్రవీణ్ పగడాల గారి కేసులో కూడా ఆడెవడో ఒకడు తెలంగాణ నుంచి వచ్చాడు, ఒక దొంగ పాస్టర్, ఆడు పాస్టర్ కాదు నిజానికి, పాస్టర్ అని చెప్పుకుంటాడు. ఒకడేమో కడప నుంచి వచ్చాడు. వీళ్ళిద్దరూ ఎలాగైనా సరే రాజేష్ని క్రిస్టియన్స్ నుంచి దూరం చేయాలి, క్రిస్టియన్స్ ఆడు చెప్పిన మాటే నమ్మేస్తున్నారు, ఆడు యాక్సిడెంట్ అని చెప్పాడు, ఐదు వేలు పదివేల మంది వచ్చిన వాళ్ళు మరుసటి రోజు నుంచి వంద మంది కూడా రావట్లేదు, కాబట్టి ఈయన ఎలాగైనా బ్యాట్ చేసేయాలని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే ఖమ్మంలో నా మీద పోలీస్ కేసు ఇచ్చారు. ఖమ్మంలో రాజేష్ మహాసేన లంచర్లు నన్ను చంపేస్తానన్నారు, నన్ను పొడిచేస్తానన్నారని చెప్పి ఖమ్మం పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా మీద ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు నాతో పాటు కొంతమంది క్రిస్టియానిటీకి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులను కూడా కలిపి వీళ్ళందరూ కంబైన్డ్, వీళ్ళందరూ ఒక టీం అన్నట్టు నన్ను ఆ టీంలో చేర్చేసి ఇచ్చారు కంప్లైంట్. నిజానికి మనసు కొంచెం నొచ్చుకుంది నాది, ఏంటి వీళ్ళు ఎంత దారుణమైన రాజకీయాలు ఏంటి, ఎంత దరిద్రంగా బిహేవ్ చేస్తున్నారేంటి అదోలని చెప్పి తిట్టుకున్నాను మనసులో. కానీ దేవుడికి వదిలేశాను నేను. ఆ రోజు నేను అనుకుంటే మరి ఇప్పుడు గవర్నమెంట్ మాది, ఆ యదవులు ఇక్కడికి వచ్చి మత మత విద్వేషాలు రేపారు, ఇలా తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చారు, ఇక్కడ జనాల్లో ఒక మతం మీద ఇంకో మతాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారని ఇంకా పిటిషన్ ఇద్దాను బొక్కలో పది నిమిషాల్లో వేయించగలను. కానీ నా దగ్గరున్న అవకాశాన్ని నేను ఉపయోగించుకోలే, దేవుడే చూసుకుంటాడు. ఒకవేళ వాడు చెప్పిన కేసులో నన్ను అక్కడికి పిలిపించారనుకో వెళ్తాను, తప్పు చేయకుండా ఉన్నవాడిని నాకు భయం ఏంటి, ఎవడు బెదిరిస్తాడు, నా తరపున ఎవడో బెదిరించేసాడు, దానికి ఆధారాలు ఉండాలి కదా. సరే ఓకే అని వదిలేసానండి.
వదిలేస్తే కొన్ని రోజులు, నెల కూడా అవ్వలేదండి, ఆడు ఏ పోలీస్ స్టేషన్లో అయితే కేసు పెట్టాడో నా మీద, అదే పోలీస్ స్టేషన్లో, అది ఈ రాష్ట్రం కూడా కాదు, పక్క రాష్ట్రం తెలంగాణలో నా రికమెండేషన్ నేను పనిచేయదు కదా, నేను కనీసం ఎవరి మీద కేసు కూడా ఇవ్వలేదు. ఎప్పుడో ఎవరో పెట్టిన కేసులో అదే పోలీస్ స్టేషన్లో బొక్కలు వేస్తారండి, అదే పోలీస్ స్టేషన్కి ఈడ్చుకెళ్ళారండి. దేవుడు ఉన్నాడు అనిపిస్తుంది నాకు అలాంటప్పుడు. ఒకటి మీద తప్పుడు ఆరోపణ చేసిన తప్పుడు ఎదవలకి దేవుడిచ్చే పనిష్మెంట్ అలాగుంటుంది. అదే ఏపీలో కనుక కేసు అయి ఉంటే రాజేషే పెట్టించాడని మళ్ళీ రోడ్ల మీద దొరలేదు ఎదవలేళ్ళు. తెలంగాణ అంటే అదేం కూటమి ప్రభుత్వం కాదు, కాంగ్రెస్ గవర్నమెంట్. మళ్ళీ ఈడు ఎవడైతే అరెస్ట్ అయ్యాడో ఆడు నేను కాంగ్రెస్ లీడర్ అని చెప్పుకుంటాడు. అంటే ఆడి గవర్నమెంట్లో ఆడనే ఈడ్చికెళ్ళి తోస్తారు లోపల లోపల లాభో దీపోమని ఏడ్చారండి. అంటే ఆడి ఉద్దేశంలో నన్ను వేసేసినా పర్లేదు, నా కుటుంబం బాధపడినా పర్లేదు, ఏ తప్పు లేకుండా. దేవుడు చుట్టూ ఊరుకుంటాడండి, తోస్తారు లోపలికి. ఎప్పుడో వచ్చాడు, ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు పోయిన తర్వాత ఆడికాడే దగ్గర కటింగ్ ఏం చేసుకుని బయటకు వచ్చి నాకు శిరోముండం చేశారని ఏదో మొండేడుపులు ఏడుచుకుంటూ వచ్చాడు ఎదవాడు. అలాంటి గలీజ్గాళ్ళు ఉన్నారు ఈ రోజున క్రిస్టియానిటీ పేరు చెప్పుకుని తిరిగే ఎదవల్లో. అలాంటి ఎదవల్ని క్రిస్టియన్స్ ఎవడూ నమ్మలేదు, వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళలేదు, వాళ్ళ మాటలు నమ్మలేదు, వాళ్ళు చెప్పినట్టు ఎవరు రెచ్చిపోలేదు. That is Christianity. అదేందండి మీకు? ఇంకొకటి కడపడం అని చెప్పాను కదండి, ఆడేం చేశాడు? క్రిస్టియానిటీకి శత్రువు, అందరూ ప్రవీణ్ పగడాల గారు క్రిస్టియన్స్ అందరూ కూడా అతను మర్డర్ అంటుంటే రాజేష్ ఒకడు వచ్చి యాక్సిడెంట్ అన్నాడు, ఇతను క్రిస్టియన్స్కి శత్రువు, ఇతను సాతాన్ అని చెప్పి ఆ యాదవ్ మొదలెట్టాడు. అది కూడా ఒక రెండు నెలలు ఒక నెల ఉందండి. రెండు నెలల తర్వాత ఎవరైతే నా మీద తప్పుడు ప్రచారం చేసి క్రిస్టియానిటీని నన్ను దూరం చేద్దాం అనుకున్నారో, క్రిస్టియన్స్కి నన్ను శత్రువుగా చూపిద్దాం అనుకున్నారో, ఆ ఎదవలిద్దరూ వాళ్ళ నోటితోటే ఎస్ మేము ఎదవలమే, అతను తాగాడని తెలిసినా కూడా మేము దీన్ని హత్యని ప్రీ ప్రీ ప్లాన్డ్గానే చేసాం అని ఆ ఎదవల నోటితో చెప్పించాడండి దేవుడు. వాళ్ళు ఈ రోజు క్రిస్టియానిటీ మొత్తం చీకొడుతుంది. వాళ్ళు ఏమనుకున్నారు? క్రిస్టియన్స్కి నన్ను దూరం చేద్దాం అనుకున్నారు. కానీ ఏం చేశాడు దేవుడు? అది నేను చేసింది ఏం కాదు, ఆ స్ట్రింగ్ ఆపరేషన్ నేను చేయించలేదు. వాళ్ళతో ఒరే ఎదవలని మీరు చెప్పిన ఎదవ పనులన్నీ ఒప్పేసుకుంటారని నేను చెప్పలే, వాళ్ళకి వాళ్ళే. దేవుడి జడ్జిమెంట్ అలా ఉంటుందండి.